గూడూరు పట్టణంలోని డిఎన్ఆర్ కమ్యూనిటీ హాల్లో ఉన్న పొన్నలూరు వీర రాఘవరెడ్డి సంగీత నృత్య పాఠశాల శిథిలావస్థకు చేరుకుంది. దాతల సహకారంతో పాఠశాలను మరమ్మతులు చేశారు. ఉగాది సందర్భంగా నేడు పాఠశాలను కమ్యూనిటీ హాల్ కమిటీ నిర్వాహకులు దయాకర్ రెడ్డి, పట్టణ ప్రముఖులు జనార్దన్ రెడ్డి, రోహిణి తదితరులు ప్రారంభించారు.
గూడూరు పట్టణంలోని డిఎన్ఆర్ కమ్యూనిటీ హాల్లో ఉన్న పొన్నలూరు వీర రాఘవరెడ్డి సంగీతం వచ్చే పాఠశాలను ఆధునీకరించారు. పాఠశాలను దయాకర్ రెడ్డి మరియు పలువురు పట్టణ ప్రముఖులు ప్రారంభించారు. కార్యక్రమం నిర్వాహకులు మునీష్ మాట్లాడుతూ గత 50 సంవత్సరాలుగా సంగీతం వచ్చే పాఠశాల ఉందని, ఇటీవల శిథిలావస్థకు చేరుతుందని, దాతల సహకారంతో మరలా రిపేర్ చేయించి ఆధునీకరించామని తెలిపారు. దీనికి సహకరించిన దాతలందరికీ కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇంద్రసేనమ్మ, శ్రీ లక్ష్మీ పిఎం రావు, జీవని మల్లిక తదితరులు పాల్గొన్నారు. అనంతరం ఉగాది సందర్భంగా నటరాజ స్వామివారి ముందు గజ్జ పూజ నిర్వహించారు.
పర్వాలేదులేండి, ఉన్నాను. ఎంతమంది వస్తారు? ముందుకు రాలేదు కదా.
వచ్చే కదా వచ్చి.
కావాలి ఫ్రేమ్ కట్టేసి హాల్లో పెట్టాలి.
మేడం, గూడూరు సంస్కృతి సమ్మేళనం ఆధ్వర్యంలో దువ్వూరు నారాయణ రెడ్డి కమ్యూనిటీ హాల్లో గత 50 సంవత్సరాలుగా ఈ కమ్యూనిటీ హాల్ ప్రారంభించినప్పటి నుంచి కూడా శ్రీ పొన్నలూరు వీరరాఘవరెడ్డి సంగీత నృత్య పాఠశాల నిర్వహిస్తూ వస్తున్నాం. ఇది శిథిలావస్థకు చేరుకుని అన్ని వసతులకు కొరవయ్యి డ్యాన్స్ ప్రాక్టీస్కి ఇబ్బంది అయిన సందర్భాన్ని గుర్తించి దీన్ని ఎలాగైనా రెనోవేట్ చేసి ఈ గూడూరులో ఉన్నటువంటి సుమారు ఒక 70-80 మంది పిల్లలు ఇక్కడ ఈ డ్యాన్స్ స్కూల్లో శిక్షణ తీసుకుంటారు. వారందరికి కూడా ఇబ్బంది లేకుండా మంచి వసతులతో ఏర్పాటు చేయాలని చెప్పని డ్యాన్స్ టీచరు పిండి మల్లికా గారు, కొంతమంది పేరెంట్స్ అందరూ కూడా చాలా సంవత్సరాలుగా రిక్వెస్ట్ చేస్తున్నారు. కానీ దీనికి ఫండ్స్ ప్రాబ్లం అని చాలా సంవత్సరాలకు వాయిదా వేస్తూ వస్తున్నాం. కానీ గత సంవత్సరం ఖచ్చితంగా నెక్స్ట్ ఉగాది రోజుకి ఈ డ్యాన్స్ స్కూల్ని అత్యంత సుందరంగా దీన్ని తీర్చిదిద్దుదామని చెప్పి చెప్పడం జరిగింది. అందులో భాగంగా ముందుగా నేను కమ్యూనిటీ హాల్ మేనేజ్మెంట్ దయాకర్ రెడ్డి గారు, అందరూ టీం, రమణబాబు గారు, ఇంకా వాళ్ళ టీం అందరూ కమిటీ సభ్యులందరికీ హృదయపూర్వకమైన ధన్యవాదాలు. ఎందుకంటే దీన్ని ఆధునీకరణ చేసేందుకు ముందుగా వారు అనుమతి ఇచ్చినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే దీని ఖర్చు సుమారు 3 లక్షల రూపాయల పైన ఖర్చు అవుతుందని చెప్పి అంచనా వేశాం. దీన్ని అడిగిన వెంటనే కాదనకుండా ముందుకు వచ్చినటువంటి పెద్దలందరూ కూడా సిద్ధారెడ్డి ఇంద్రసేనమ్మ గారు, డాక్టర్ సి రోహిణి, డాక్టర్ జనార్దన్ రెడ్డి గారు, అలాగే చదలవాడ మురళీధరన్ హైదరాబాద్లో నా ఫ్రెండు, వారు వారి మామగారు అజయ్ గారు వచ్చినారు వారికి, అలాగే చుట్టూ అశోక్ గారు సంయుక్త సేవా సమితి అని చెప్పి వారికి, అలాగే మల్లాబత్తిన జీవనే గారికి, బిఎం లక్ష్మి శ్రీలక్ష్మి బిఎం రావు గారికి, అలాగే మా అమరావతి కృష్ణారెడ్డి గారికి, వీరందరూ కూడా ఎంత దీనికి ఖర్చు అయిందో సుమారు అంతే అమౌంట్ని వారందరూ కూడా ఎంతో మంచి హృదయంతో అందించారు. ఈరోజు వారందరూ ఇచ్చినటువంటి ఆ సహకారంతోనే ఈరోజు ఇంత అద్భుతంగా ఈ డ్యాన్స్ స్కూల్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఈరోజు ఈ ఖర్చు పెట్టి ఏర్పాటు చేసినటువంటి డ్యాన్స్ స్కూలు ఇంకొక 20-30 సంవత్సరాలు నిరాఘాటంగా ఇది చాలా అద్భుతంగా జరుగుతుందని చెప్పి ఆశిస్తున్నాను. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా మరలా మరలా పేరు పేరున హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Management of the DNR Community Hall. The Samskriti Sammelana to do well and be one of the best in Gudur. Thank you.
నృత్యం అనేవి జీవకళలు. మన దేశం దానికి ప్రాముఖ్యత ఎంతో ప్రాముఖ్యత ఇస్తుంది. గత 50 ఏళ్లుగా డిఎన్ఆర్ కమ్యూనిటీ హాల్ ప్రెమిసెస్లో జరుగుతున్న ఈ సంస్కృతి సమ్మేళనం ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ సంగీత నృత్య పాఠశాల ఆదరణ కొరవై కొంత డ్యామేజ్ అయింది. దాన్ని రెనోవేట్ చేయాలనే ఉద్దేశంతో మునిగిరీష్ ముందుకు వచ్చి అందరి దగ్గర, దాతల దగ్గర సేకరించిన నిధులతో దీన్ని అతి నూతనంగా రూపుదిద్దారు. Congratulations Munigirish, congratulate you. ఈ వస్తువుల్ని మీరు బాగా ఉపయోగించుకొని పిల్లలు బాగా డెవలప్ కావాలని, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి మరియు నేషనల్ లెవెల్లో కూడా మన గూడూరుకి గుర్తింపు తేవాలని కోరుకుంటూ మునిగిరీష్ని మరొకసారి అభినందిస్తున్నాను. Thank you.
Ugadi శుభాకాంక్షలు. ఈరోజు పండగ వాతావరణంగా ఉంది ఇక్కడ. పిల్లలు 60 మంది స్టూడెంట్స్ మల్లికా టీచర్ ఆధ్వర్యంలో ఇక్కడ డాన్స్ నేర్చుకోవడానికి వస్తున్నారు. వాళ్ళకి ఇక్కడ వచ్చి ఫెసిలిటీస్ సరిగా లేక ఫ్లోరింగ్ కానీ ఏది కూడా అంతా పాడైపోయి ఉండింది. దాన్ని మా పాప చిన్న పిల్లప్పుడు నేను ఇక్కడికి రెగ్యులర్గా వచ్చేదాన్ని. అంతకు ముందర మేడం లలితాంబ మేడం గారు ఉన్నారు. ఆమె స్టూడెంట్ మా అమ్మాయి. అంటే 40 ఏళ్ల క్రితం ఇక్కడ మా పాప కూడా నేర్చుకుంటుండింది. అప్పటి నుంచి కూడా ఇది అలాగే ఉండింది. దాన్ని ఎవరు పట్టించుకున్న వాళ్ళు కాదు. ఇప్పుడు ఈ మల్లిక చాలా ఉత్సాహంగా ఇక్కడ పిల్లలందరినీ కూడా తీసుకొచ్చి డాన్స్ నేర్పించడం, వాళ్ళ మీద చాలా శ్రద్ధ చూపిస్తున్నారు. ఆమె మునిగిరీష్ని రిక్వెస్ట్ చేసింది, మాకు ఇక్కడ ప్రెమిసెస్ సరిగా లేదు, దీన్ని కొంచెం రెనోవేట్ చేసి ఇవ్వాలి అని చెప్పి ఆయన అందరినీ కూడా అభ్యర్థించడం జరిగింది. అందరూ కూడా పెద్ద మనసుతో ఫస్ట్ ఇంద్రసేనక్క, పిఎం గారు, వారి మిస్సెస్ శ్రీలక్ష్మి గారు, వీళ్ళందరూ కూడా సహాయ సహకారాలు అందించారు. దాంతో ఇప్పుడు దీన్ని ఎంతో సుందరంగా రూపుదిద్దారు. ఇంక నుంచి వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా నిరాటంకంగా ఇక్కడ కార్యక్రమాలు చేసుకోవడానికి చాలా అవకాశం ఉంది.
10 ఇచ్చుండారు ఆల్రెడీ, ఇంకో 10 చెప్పారు.
ఊర్లో కూడా అందరూ కూడా దీన్ని గుర్తించి ఈ స్కూల్ని కూడా డెవలప్ చేయాలని కూడా నేను కోరుకుంటున్నాను.
ఆక్సిజన్, వెంటిలేటర్ అన్నీ జరిగినాయమ్మా.
పిల్లలందరికీ కూడా ఇట్లాంటి డ్యాన్సు, సంగీతం అలాంటివి చాలా అవసరము. ముఖ్యంగా దీనివల్ల చాలా మంచి ఎక్సర్సైజ్ కూడా ఉంటుంది. పేరెంట్స్ కూడా దీని మీద శ్రద్ధ తీసుకుని వాళ్ళ పిల్లలందరినీ కూడా చిన్న వయసు నుంచి ఇలాంటి స్కూల్స్లో చేర్పించి వాళ్ళు కూడా ఆనందిస్తారు వాళ్ళ పిల్లలు డ్యాన్స్ చేస్తూ ఉంటే. ఇప్పుడు మా పాప వెళ్ళిపోయి మనవరాలు వచ్చి డ్యాన్స్ నేర్చుకుంటుంది. అది చూస్తే మొన్న కూడా ఒక వారం రోజులు సెలవులకు వచ్చినా కూడా మల్లికా దగ్గరికి వచ్చి ఒక డ్యాన్స్ నేర్చుకొని పోయింది. అది ఎంత ఆనందంగా ఉంటుందో సాయంత్రం వచ్చి మనకి ఇంట్లో ఆమె డ్యాన్స్ వేసి చూపిస్తుంటే. కాబట్టి ప్రతి పేరెంట్ కూడా దీన్ని గుర్తించి వాళ్ళ పిల్లల్ని ఇక్కడ ఇంకా ఎక్కువ మందిని చేర్చి ఈ స్కూల్ డెవలప్మెంట్ కూడా సహకరించాలని కూడా నేను కోరుకుంటున్నాను.
పిల్లలందరికీ నా ఉగాది శుభాకాంక్షలు. పిల్లలకు ఈ ఉగాది నుంచి ఇంప్రూవ్మెంట్ చాలా బాగా జరగాలని నేను కోరుతూ, అందులో నటరాజస్వామి మునిగిరీష్ ద్వారా నటరాజస్వామి మునిగిరీష్ ద్వారా మా మల్లికకు బాగా చాలా హెల్ప్ చేసి, మేము డబ్బులు ఇచ్చినంత మాత్రాన కూడా ఇంత బాగా జరిగి ఉండదు.
మునిగిరీష్ ఆల్వేస్ డైనమిక్ అండి. ఏ పని అప్పగిచ్చినా మనం ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే బాగా చేస్తున్నారు.
ఆయన అన్నీ కలెక్ట్ చేసి అంత బాగా తీర్చిదిద్ది ఆ అమ్మాయిని ఒక ఇంటి వాళ్ళని చేసినట్టుగా డ్యాన్స్ క్లాస్ని ఏర్పరిచారు. చాలా సంతోషంగా ఉంది. బాగా చూసేదానికి కూడా బాగుంది. అందరూ ముందుకు వచ్చేదానికి కూడా ఈ క్లాస్ చూసి ఇంకా కూడా ఆ అమ్మాయికి సహాయపడతారని నేను అనుకుంటున్నాను. వీళ్ళందరికీ భగవంతుని ఆశీస్సులు బాగుండాలని కోరుతూ.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. 10 సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor TV Nagaraju, doctor KV Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, 24 గంటలు అత్యవసర సేవలు, 24 గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, TDP office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.